Hello people, welcome to my channel. ఎంతో టేస్టీగా ఉండే అరేబియన్ డెజర్ట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూస్తామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక తపాలు పెట్టి దాంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసి దాంట్లో 1 లీటర్ వరకు మిల్క్ యాడ్ చేసి మరగనివ్వాలి. ఇంకొక సైడ్ ఒక బౌల్లో 3 స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకుని దాంట్లో మిల్క్ యాడ్ చేసి దాన్ని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పాలని బాగా మరగబెట్టాలి. ఇవి బాగా ఇట్లా మరిగిన తర్వాత దీంట్లో మనం కొంచెం ఒక 1.5 గ్లాస్ are bowl వరకు షుగర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇది అడుగంటేయకుండా, ఎందుకంటే మిల్క్ కదండి, అందుకే ముందుగా ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. బాగా మరిగిన తర్వాత దీంట్లో మనం పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసి కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ ఉండాలి. ఉండలు కట్టేస్తుంది లేకపోతే వేడి మీద. దీన్ని కంటిన్యూస్గా ఇట్లా కలుపుతూ ఉండాలి. ఒక 3 మినిట్స్ వరకు ఈ కస్టర్డ్ని మనం బాయిల్ చేసుకుంటే మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. కన్సిస్టెన్సీ వచ్చే వరకు చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. దీన్ని బాగా మనం పక్కన చల్లారనివ్వాలి. చల్లారేటప్పుడు కూడా మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే మీగడ కట్టకుండా ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేయాలి. ఈలోగా మనం బ్రెడ్ స్లైసెస్ని సైడ్స్ బ్రౌన్ షేడ్ ఉన్నదంతా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం. 4 4 పీసెస్గా ఒక బ్రెడ్ పీస్ని. ఫ్రెష్ క్రీమ్ని, మిల్క్ మేడ్ని ఒక బౌల్లో నేను మిక్స్ చేసి పక్కన పెడుతున్నా. మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా, ఒక బౌల్లో ఎందులో అయితే మనం సెట్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లో ఫస్ట్ కస్టర్డ్ మిక్స్ చేసి దానిపైన బ్రెడ్ స్లైసెస్ని అరేంజ్ చేసుకుంటూ ఉండాలి. దానిపైన మిల్క్ మేడ్ ఇంకా ఫ్రెష్ క్రీమ్ వేసిన మిక్స్ని యాడ్ చేసుకొని దానిపైన మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మళ్ళీ కస్టర్డ్ని ఇంకొక లేయర్ని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ బ్రెడ్ స్లైసెస్ అనేవి కంప్లీట్గా దాంట్లో ఉండే టేస్ట్ని అంతటిని అబ్జార్బ్ చేసుకొని మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం ఒక 3 లేయర్స్ వరకు అరేంజ్ చేసుకోవచ్చు. మోస్ట్లీ 2 లేయర్స్ వరకు అయితే సరిపోతుంది. నేను 3 లేయర్స్ అరేంజ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం మనకి స్వీట్ సైజ్ కూడా కొంచెం బాగుంటుంది అందుకని. దానిపైన మళ్ళీ fresh cream as it is అండి. ఇదే ప్రొసీజర్ని మనం 3 టైమ్స్ కూడా ఫాలో చేసి లాస్ట్లో ఉండే డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసేసి దీన్ని ఫ్రీజర్లో పెట్టుకొని ఒక 8 అవర్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. Please like, share and subscribe. Thank you.